అందరితో ప్రశంసలు పొందుతున్నావు మరి?
ఆ, ఒకటి పట్టుకో, ఒకటి పట్టుకో.
ఏమ్మా అందరితో ప్రశంసలు పొందుతున్నావా? ఆ? పొందుతున్నావా? సూపరా నువ్వు? గుడ్ గర్లా?
ఏం చదువుకున్నావు చెప్పు.
ఏం చదివావు చెప్పు? ఏదేదో చదివేస్తున్నావా? ఏం చదువుతున్నావు? ఎల్కేజీయా యూకేజీయా?
చెప్పు ఎల్కే.
ఎల్కేజీ ఒక కేజీ, యూకేజీ ఒక కేజీ, రెండు కేజీలు చదువుతున్నావు నువ్వు, అంతేనా? ప్రశంస. ఉమ్, పేరు బాగుంది. ఈ ఈవిడప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల క్రితమ్మా మన దగ్గరికి వచ్చింది ఈ పిల్ల?
ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఫైవ్ ఇయర్స్.
ఫైవ్ ఇయర్స్ అప్పుడు, ఫైవ్ ఇయర్స్ అప్పుడు మనకు మోపిదేవిలో నేను అక్కడ క్యాంప్ పెట్టినప్పుడు వచ్చావు, ప్రెగ్నెన్సీ రావట్లేదని వచ్చావు.
మోపుదేవ్ వచ్చాను. వచ్చానండి. నెల కూడా వాడలేదండి మీ దగ్గర వచ్చిందండి ఈవిడ.
ఆ, అది అప్పుడు వాడగానే ఒక వన్ మంత్లోనే ప్రెగ్నెన్సీ వచ్చేసింది, బిడ్డ పుట్టేసింది.
వచ్చేసిందండి. ఐదు నెలల దాకా మళ్ళీ అక్కడే వాడానండి ఈవిడికి.
ప్రెగ్నెన్సీ వచ్చాక కూడా ఐదో నెలల వరకే అక్కడ వాడావు నువ్వు.
అక్కడ వాడాను.
నేను నెల నెల వచ్చేవాడిని అప్పుడు క్యాంపుకి వచ్చేవాడిని ఇక్కడి నుంచి విజయవాడ నుంచి.
అవునండి. రెండో వారం, నాలుగో వారం వచ్చేవారు.
ఆ, రెండో ఆదివారం నాలుగో ఆదివారం మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చా.
మా అమ్మమ్మ వాళ్ళది అక్కడ చిరువాలేనండి.
ఆహా
వీళ్ళ మేనమామ గారు మీ కారు తోలేవాళ్ళండి.
ఆ!
ఆహా,
హ్మ్.
ఆహా.
అదే అది అందుకని వాళ్ళు తీసుకొచ్చి ఉంటారు,
ఆ!
ఆ.
అవునండి.
ఇట్లా డాక్టర్ గారు వస్తున్నారు విజయవాడ నుంచి రెండో ఆదివారం నాలుగో ఆదివారం
ఉమ్,
నాలుగో ఆదివారం.
అని.
మోపిదేవి వీళ్ళ మేనమామ గారు మీకు డ్రైవర్గా
అవును.
ఆ!
కారు తోలు.
ఉమ్, అవును. ఇక మా అమ్మ మా నాన్న ఇంటికి వెళ్ళా ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు అందరూ.
అప్పుడొచ్చింది. మళ్ళీ ఎళ్ళామండి.
ఉమ్.
మళ్ళీ మూడో సంవత్సరాన్ని ఎప్పుడెళ్తే వాళ్ళు లేరు ఇక తాళాలు.
లేరంటే మా అమ్మ మా నాన్న నాతో నా దగ్గరికి వచ్చారు కదా.
ఇక్కడ ఉన్నారు. యూట్యూబ్‌లో మొన్న చూసినప్పుడు ఇక మీతో ఉన్నారు.
ఆహా, అవును, నా దగ్గర తీసి తెచ్చిస్తా నేను, అందుకే ఇక నేను రావట్లే ఇక అక్కడికి, ఇక ఇక్కడే ఇక అదే తెలుసుకుని ఇక మళ్ళీ అక్కడి నుంచి వచ్చారు రెండో బిడ్డ కోసం.
ఆ! అందుకని తాళాలు ఏసేసే ఉన్నాయి. ఆ! రావట్లేదు. ఆ! అవునండి. అవును.
ఇంకొక అబ్బాయి కావాలి వీడితో ఆడుకోవడానికి, తమ్ముడు కావాలి.
అవునండి. ఆ!
అయితే
ఆగు,
అవునండి.
ఏం ప్రశంస,
ఆగు, అదిగో డాక్టర్ గారు పిలుస్తున్నారు
దా!
ప్రశంస నీకు ఎవరు కావాలి, తమ్ముడా చెల్లా?
నిన్ను.
నీకంటే ఎవరు కావాలి చెప్పు.
బెలూన్ వద్దా నీకు? నీకు ఇది వద్దా?
ఇప్పుడు ఆడుకోవాలి.
ఇవి వద్దా నీకు?
నీకంటే చెప్పు.
ఎవరు కావాలి చెప్పు, తమ్ముడా చెల్లా ఎవరు చెప్పు?
ఎవరు కావాలి చెప్పు.
తమ్ముడు కావాలా చెల్లి కావాలా? తమ్ముడేనా? అమ్మో తమ్ముడే కావాలంట అప్పుడు ఆడుకోవడానికి.
అబ్బో. ఆ.
సరే అయితే తమ్ముడు పుట్టించేద్దాం అయితే, వచ్చేస్తాడు, ఆడుకుంటావా? తమ్ముడికి ఓ పేరు కూడా నిర్ణయించట్టు పెట్టు, ఆడుకుంది.
ఉమ్.
కానీ రెండు తమ్ముడు కూడా బెలూన్ తీసుకున్నట్టుంది రెడీగా, అడ్వాన్స్. అది
ఏబిసిడీలు అంటే చెప్పు డాక్టర్ గారికి.
అన్నీ నేర్చుకున్నావా?
ఆ!
అమ్మో, అసలు ఏం
అన్నీ
ఏబీసీడీలు బా చెప్పిద్దండి మాటలు.
చెప్పిద్దండి అసలు, అబ్బా బాగా చెప్పేసిద్ది మాటలు.
మన దగ్గర మందులు వాడిన వాళ్ళంతా మహా ముదురులు.
ఆ! అవునండి. అస్సల ఆళ్ళ నాన్న కూడా ఊరుకోదండి.
ఉమ్.
ఏదిరా ఇదే?
బొమ్మలయ్యి ఏం లేదు.
ఇదే ఇది డ్రెస్సు, టీ షర్టు, నేను వేసుకునే టీ షర్టు.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు వేసుకున్నావు ఒక డ్రెస్సు నీ పైన చూడు, కొట్టేసుకున్నావు అట్ట. అది Matching వేసుకున్నాను, మర్చిపోయా, మన ఇద్దరం మ్యాచింగ్ వేసుకున్నాం ప్రశంస.
Matching sir.
చూసావా నీ డ్రెస్ నా డ్రెస్ చూడు.
హుహు.
ఇంకో అది చూడు చూడు, మన ఇద్దరు మ్యాచింగ్ మ్యాచింగ్ డ్రెస్, ఇద్దరు మ్యాచింగ్ డ్రెస్ చూడు, నీది నాది మ్యాచింగ్ అయింది డ్రెస్.
హ్మ్. అబ్బా! హ్మ్.
నీకు చాక్లెట్ ఇప్పిద్దాం, ఓకేనా?
హ్మ్.
Okay right. Chocolate ఏ చాక్లెట్ ఇష్టం? డైరీ మిల్క్ ఇష్టమా? ఇప్పించమంటావా? తింటావా? ఇష్టమేనా?
<laughs> హ్మ్.
అక్క తెచ్చిస్తుంది ఇప్పుడు, తిను. తమ్ముడు కూడా పుట్టాక తమ్ముడికి కూడా చాక్లెట్ ఇద్దాం, ఓకే?
హ్మ్.
రైట్.
అయితే.